కారు నిమ్మని పిలుస్తారు దీన్ని. వాసన ఆకు నిమ్మకు వాసన ఉంటుంది, మంచి వాసన, సువాసన ఎక్కువ ఉంటుంది, ఘాటుగా ఉంటుంది. మాకు తలనొప్పి వస్తుంది అనుకోండి, ఈ రోజు వాసన చూడాలి. ఈ ఆకులు రోజు వాసన చూస్తే ఒక వారం రోజులు తలనొప్పి తగ్గిపోతుంది, ఇంకెప్పుడు తలనొప్పి రాదు. కారు నిమ్మాకు వాసన చూడాలి నైట్ పడుకుంటాడు, వాసన చూసి పడుకుంటే వారం రోజుల పాటు, ఒక వారం పది రోజులు చేస్తే తలనొప్పి తగ్గిపోద్ది అనమాట. ఈ చెట్టు మన దగ్గర ఉందనుకోండి తలనొప్పి రాదు. దాని నిమ్మ చెట్టులాగా ఉంటుంది, ముళ్ళు ఉంటాయి, జాగ్రత్త, ముళ్ళు ఉంటాయి, ఈ ముళ్ళు నిమ్మ చెట్టులాగా ఉంటుంది. ఆ నిమ్మకు వాసన, నిమ్మకాయ వాసన వస్తుంది, కాయలు కూడా వస్తాయి. ఇంకో ఉపయోగం ఏంటంటే ఫిట్స్ వచ్చే వాళ్ళకి ఆ ఫ్రీక్వెన్సీ తగ్గుద్ది అనమాట. వారంలో మూడు సార్లు వస్తుంది. రోజు నైట్ వాసన చూపిస్తే వారానికి మూడు సార్లు వస్తుంది అనుకోండి, రెండు సార్లు వస్తుంది, కొన్నాళ్ళకి ఒకసారి వస్తుంది. అలాగైతే వచ్చి ఒక పది నిమిషాలు పావుగంట ఉంటుంది అనుకోండి, అది టైం కూడా పీరియడ్ తగ్గుద్ది అనమాట. టైం పీరియడ్ తగ్గుద్ది, టైము తగ్గుద్ది. ఇలా వాసన చూడడం వల్ల వెంటనే లేచి కూర్చుంటారు. ఇప్పుడు ఈ వాసన చూపించగానే లేచి కూర్చుంటారు. కానీ పచ్చాకు ఉండాలి మనకి, ఎందుకంటే ఇది పెంచుకోవచ్చు ఇళ్ళల్లో. మన నిమ్మ చెట్టు బదులు ఈ చెట్టు పెంచుకోవచ్చు. నిమ్మకాయ కూడా వాడుకోవచ్చు మనం. ఆ నిమ్మకాయ కన్నా నిమ్మకాయ చాలా మంచిది, ఇందులో విటమిన్ సి ఎక్కువ ఉంటుంది అనమాట.